మాకు మొగల్తూరు వెళ్ళేటప్పుడు సంక్రాంతికి అది మాకు ఎర్ర పెరుగు అంటే రెండు రోజులు కొండలో పెట్టి చేసి ఇవన్నీ చేశారు.
<laughs>
మీరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ లైఫ్ ఎంజాయ్ చేశారు?
అక్కడ లేదు.
ఇప్పుడు మీరు చెప్పిన వెరైటీస్ ఇవన్నీ అంటే కోవిడ్ ఒకటి నడుస్తుంది కదా సార్, అమలాపురం అంతా ఆరు గంటలకు క్లోజ్ అయిపోయేది. అప్పుడు చాలా టెన్షన్లో ఉంది. స్టిల్ ఇక్కడ నుండి పిలిపించి మాకు ప్రొడక్షన్ అంతా భోజనం ఉండేది కదా. మాకు చెప్పాను కదా, ఆరు తర్వాత చిల్ విజయ్గా ఆయన మారిన వెంటనే కనీసం ఒక ఏడెనిమిది ఐటమ్స్ ఉండేవి. అదంతా ఓకే, చక్కగా తిన్నాం. కానీ ఎక్కువ వెరైటీస్ కుదరకపోవడానికి కారణం అంటే లోకల్ సోర్సెస్ ఏం దొరకవు కదా, మనం ఏదైనా ఒక తెచ్చు.
సో ఆరు గంటలు చిల్ విజయ్ ఏం చేసాడు అంటారు?
<laughs>
సో కష్టపడతాడు అంటారు ప్రొడ్యూసర్.
Super super.
So ఏ
ఒకటేంటంటే కష్టపడటం అంటే స్మార్ట్గా కష్టపడతాడు. సో మరీ కష్టపడాలి కదా నువ్వు రఫ్గా కష్టపడడం కాకుండా స్మార్ట్గా కష్టపడతాడు. అంటే చాలామంది ప్రొడ్యూసర్లు ఖర్చు పెడదాం ఖర్చు పెడదాం ఎంతైనా ఖర్చు పెడదాం అని అంటారు, ఖర్చు పెడతారు కూడా. అంటే ఖర్చు ఖర్చు పెట్టడం కూడా తెలియాలి, ఎలా ఖర్చు పెట్టాలి అనేది కూడా. సో అది ఉంది.
కరెక్ట్, ఊరినే ఖర్చు పెట్టడం వల్ల అదేమి ఉపయోగం లేదు. అంతా శ్యాంప్రసాద్ రెడ్డి గారితో ఉండి ఇలాంటివన్నీ నేర్చుకుంటున్నావా?
ఆయన ఇన్స్పిరేషన్ ఎప్పుడు ఉంటుంది కానీ బట్ ఏమో
ఎనీ ప్రొడ్యూసర్ ఇన్స్పిరేషనా? సో ఆయన ఏం చెప్తారు నీకు ఎలా మార్చుకోవాలి, ఏం చేయాలని?
ఆయన ఒకటే బ్లాస్ట్ చెప్పింది ఏంటంటే, కథ వస్తాను కథ చెప్తాను సరే రా, ఒకటి చేద్దాం అనుకుంటున్నాం ప్రాజెక్టు, ఇలా కథ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, మీరు వింటారా అంటే, అవును నేను వింటాను, విన్నాక నాకు నచ్చలేదు అంటాను, నువ్వు ఆపేస్తావా చేయడం అన్న.
సూపర్.
లేదు బాబాయ్ ఆపను, మరి ఇంకెందుకు నాకు చెప్పడం. సో అండ్ ఇది బేసిక్గా ఏం జరుగుతుందని కనుక్కుంటూ ఉంటారు, అవి జరుగుతూ ఉంటుంది. ఫోన్ చేస్తారు అప్పుడప్పుడు, చెప్తారు బాగా వచ్చిందంట కదా తెలిసింది. నా ముందేం చెప్పరు కానీ వెనక వాళ్ళందరికీ చెప్తారు, వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో అందరికీ.
ఈయన కూడా కొన్ని విషయాలు అమేజింగ్ విషయాలు ఉంటాయి సార్. అంటే ఇప్పుడు కథ మనమే రాసాం, డైలాగ్ మనమే రాసాం, ఏదో స్క్రిప్ట్ అంతా మన ఇది ఉంది కదా, కానీ అది కావాల్సినప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఒకసారి రిఫర్ చేసుకుంటే అది ఏదో వస్తుంది కదా. ఆయనకి సపోజ్ ఒక రీల్ చూస్తున్నాం అనుకోండి, ఫస్ట్ ఫస్ట్ కట్ ఎడ్ వచ్చిన తర్వాత ఇది అక్కడికి అది అక్కడికి ఇది కనెక్ట్ అవుతుంది కదా, ఆ రీల్ అంటే ఆ సీన్లో ఇది ఉంది కదా, ఈ సీన్లో ఇది ఉంది కదా అని చిన్న చిన్న డీటెయిలింగ్తో సహా ఆయనకు గుర్తుంటూ ఉంటుంది. అలాగే ఆయనకి ఇంట్రెస్ట్ లేదు, ఆ స్టోరీ నచ్చలేదు అనేసి అంటే ఆ రోజు డిలీట్ చేస్తారు. తర్వాత అడిగితే ఎప్పుడు చెప్పారని అని కూడా అడుగుతుంటారు. ఏవో మనం సరదా మాట్లాడుకున్నప్పుడు ఏవో లైన్లా చెప్తుంటాం కదా, అప్పుడు చెప్పాను కదంటే గుర్తులేదండి అంటారు.
అలాగే శశి కూడా, శశికి కూడా చాలా మంచి నాలెడ్జ్ ఉంది సినిమా మీద.
శశి
And how to place a product, ఎలాంటి product.
Shashi marketing బాగా హ్యాండిల్ చేస్తాడు. సినిమా రిలీజ్ అని అనుకున్నప్పటి నుంచి ప్రాజెక్ట్ టేక్ ఓవర్ డైరెక్ట్గా, ఇంకా పోస్టర్లు అవి ఈ డేట్లు, రిలీజ్ డేట్లు, నెక్స్ట్ ఏ ఈవెంట్ చేయాలి, ఎవరితో ఎంత ఫాలో అప్ చేయాలి.